నిద్ర మత్తులో భార్య అనుకొని, తన భార్య చెల్లితో జరిగిన ఆ అర్ధరాత్రి సంఘటన, తెల్లవారితే కార్తీక్ జీవితం అంతా తలకిందులైపోయింది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఈ కథని పూర్తిగా వినండి. కావ్య, త్వరగా రా, బస్సు మిస్సవుతుంది అని అంటాడు కార్తీక్. మీరే ఆలస్యంగా రెడీ అయ్యారు అంటూ బాధపడుతుంది కావ్య. ఇలా నవ్వుతూ, కొంచెం రొమాంటిక్గా గొడవపడుతూ ఇద్దరూ ఊరికి బయలుదేరుతారు. కావ్య తండ్రికి ఇద్దరు ఆడపిల్లలు, మధ్య తరగతి కుటుంబం. కార్తీక్ని నిజంగా కొడుకులా చూసుకుంటారు. అయితే రాత్రి వచ్చేసరికి కార్తీక్కి నిద్ర రావడం లేదు. కోరికలు, ఆలోచనలు అతన్ని వెంటాడుతున్నాయి. అర్ధరాత్రి, చీకటి గది, గురకలు, శాంతంగా గడిపేలా లేదు. తన భార్య అనుకుని మెల్లగా గదిలోకి వెళ్తాడు. పిలుస్తాడు. స్పందన లేదు. చేతిని గిల్లుతాడు, కదలదు. చివరకు పక్కన పడుకుంటాడు. ఉదయం లేచి చూసేసరికి అతను షాక్. అది కావ్య కాదు, ఆమె చెల్లి. ఆమె ముసిముసిగా నవ్వుతుంది. కాని కార్తీక్ మాత్రం లోపల తలపగలిపోయినట్టు ఫీల్ అవుతాడు. నిజం చెప్పాడు కార్తీక్. కావ్య రియాక్షన్లో కోపం ఉంది, బాధ ఉంది, కానీ నమ్మకాన్ని వదలలేకపోయింది. తను క్షమించింది నిజాయితీకి. పొరపాట్లు మనుషుల్లో సహజం. కానీ వాటిని ఒప్పుకొని మారడం అదే నిజమైన ప్రేమ, బాధ్యత. ఈ కథ మీ గుండెను తాకితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం ఫాలో అవ్వండి.